Good morning to all. My name is E. Sharanya. My My name is P.
My name is S Tejaswini.
Pujita. My name is S. Teja. Today I explain degrada- degradation of soil and conservation measures. Soil erosion and depletion are the major threats of to soil. Both human and natural factors can lead to degradation of soil. The regions of degradation soil: Defro- deforestation, overgrazing, overuse of chemical fertilizers and pesticides, rain wash and landslide.
Okay. పూజ పైకి పైకి.
ఇప్పుడు మేము చేస్తున్నాం.
మీరు
ఏదో చెప్పు.
ఇప్పుడు మనం అడవులు ఎక్కువగా ఉండడం వల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. మొక్కలు ఎక్కువగా ఉంటే మట్ వాన నీరు అనేది మట్టితో కొట్టుకుపోకుండా సురక్షితంగా ఉంటుంది. దానివల్ల మనకి మట్టి కూడా సేవ్ అవుతుంది.
పూజ పైకి ఎత్తండి.
వెయ్యాలి వెయ్యాలి. చాలు. చూడండి, ఇలా
ఇందులో మట్టి అనేది మనకు కనబడుతుంది.
చూడండి, ఇలా దీంట్లో
బీడు బీడు భూములుగా ఉన్న నేలల్లో మనకు నేల అరికోతకు గురవుతుంది. అదే అదే అడవులు ఉన్న నేలల్లో మనకు నేల అనేది అరికోత గురవడం లేదు.
ఇలా మొక్కలు వేయకపోవడం వల్ల మనకి పైన ఉన్న భూసారం అనేది కొట్టుకుపోతుంది, కొట్టుకెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ మొక్కలు వేయడం వల్ల భూసారం అనేది కొట్టుకుపోకుండా పంటలన్నీ బాగా పండడానికి అభివృద్ధి చెందుతుంది. ఇదే మేము చేసిన ప్రాజెక్ట్. Thank you for all.